Good girl. ఇంకొకటి ఇస్తాను. ఎందుకు చేస్తున్నాం మనం ఇవన్నీ?
పిల్లలకి ఇవ్వడానికి.
పిల్లలకి ఇవ్వడానికా? ఎందుకు ఇవ్వాలి పిల్లలకి? ఏంటి రేపు?
Happy birthday.
ఎవరిది?
నాదే.
నీదా? ఓహో అవునా. ఇవన్నీ ఇద్దామా అందరికీ మనం?
ఇద్దాం.
అమ్మమ్మకి హెల్ప్ చేస్తున్నావా నువ్వు?
అవును.
గుడ్ నానా, సూపర్ నానా, నువ్వు ఇలా చేస్తూ ఉండాలి.
ఇక్కడ ఏముంది ఇక్కడ?
అది కిస్మిస్, కిస్మిస్ వెయ్యి. ఇదిగోండి చూసారా, నా మనవరాలు ఈ బుజ్జిదాని పుట్టినరోజు రేపు, మా కృష్ణమ్మ. అందుకని ఇవన్నీ నాకు హెల్ప్ చేస్తుంది అనమాట. లడ్డు, ఈ కాన్ఫ్లెక్స్ అన్నిటికీ నాకు చక్కగా చాలా హెల్ప్ చేస్తుంది. ఇది వేయడంలో కూడా చాలా హెల్ప్ చేస్తుంది. చూసారా, అల్లరి చేయదు, బుద్ధిగా కూర్చుంటుంది చక్కగాను. చాలా బాగా నాకు హెల్ప్ చేస్తుంది. మొన్న వడియాలు పెట్టినప్పుడు హెల్ప్ చేసింది, వడియాలన్నీ తీసి. ఇప్పుడేమో చూసారా ప్యాకింగ్ చేయడంలో ఎంత హెల్ప్ చేస్తుందోనో.
ఇదేంటి?
వేసేదాన్న. రేపు మనం ఆర్ఫనేజ్కి వెళ్దామా? జాగ్రత్తగా వేయాలి, ఇలాగ అలా అలా పడేయకూడదు.
చేస్తున్నాను.
క్యాచ్ చేయకూడదు, నెమ్మదిగా వెయ్యాలి. అది గుడ్.
ఎందుకు ప్రాబ్లం ఉన్నాయి?
చూసారా ఎంత బాగా చేస్తుందోనో. పిల్లలకి మనం నేర్పించాలండి. వాళ్ళు చేస్తానంటే వద్దు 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 అని మాత్రం అనకూడదు. ఒకసారి రెండుసార్లు అన్నా కూడా తర్వాత వాళ్ళ ఇంట్రెస్ట్ కొలిది వాళ్ళు చేస్తారు, చేయనివ్వాలి. ఒకసారి చేస్తే వాళ్ళకే అర్థమైపోతుంది. వాళ్ళ కోరిక తీర్చేసామనుకోండి మళ్ళీ మన జోలికి రారు. అదనమాట. చూసారా ఎంత బాగా హెల్ప్ చేస్తుంది నాకు. మీరందరూ కూడా బ్లెస్ చేయండి నా మనవరాల్ని.
మమ్మీ.
ఇవన్నీ ప్యాక్ చేసేస్తామండి. కాన్ఫ్లెక్స్ అయిపోయింది, ఇవన్నీ అయిపోయింది, ఇవన్నీ గిఫ్ట్స్, ఇవన్నీ జ్యూసులు, ఇవన్నీ కూడా ప్యాక్ చేసేసి ఒకసారి మీకు చూపిస్తాం, ఓకేనా?
ఇది.
ఇందులో లెక్క పెట్టి అయినా 75 ఏమంటావు? ఈ షాపులు పట్టుకెళ్దామా? అమ్మ వాళ్ళు అన్నీ ప్యాక్ చేశారు. నేను ఇప్పుడు ఆఫీస్ నుంచి వచ్చి ఈ ఫినిషింగ్ టచ్అప్స్ ఇస్తున్నాను అన్నమాట. అన్నీ వీళ్ళే చేశారు.
ఏదో పెళ్ళికి సర్దుతున్నట్టు గిఫ్ట్లా ఉన్నాయి. పెళ్ళికి కూడా ఇట్లా హడావిడి ఉందో లేదో నాకు తెలియదు కానీ.
భలేగా ఉన్నారు బుడ్డోడు, ఎంత బాగున్నాడో.
అమ్మ తొందరగా రెడీ అయిపోయింది.
ఓకే, స్కూల్కి వెళ్దామా?
ఎలా?
Happy birthday to you, happy birthday to you Angel. Hi బంగారం కృష్ణమ్మ, పుట్టినరోజు శుభాకాంక్షలు. చూపించు, నీకు ఎన్ని ఇయర్స్?
3 years.
3 ఇయర్సా? 3 ఇయర్స్ birthday నా? వెరీ నైస్ నానా, గాడ్ బ్లెస్ you.
Thank you.
Buttabomm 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 లాగా ఉన్నాడు పండుగాడు. బుట్టబొమ్మ బుట్టబొమ్మ. డ్యాన్స్ ఎలా డ్యాన్స్ చేయాలి? నేను ఎలా డ్యాన్స్ చేసావు? ప్యాకింగ్ అయిపోయిందని?
Hiking అయిపోయింది.
ప్యాకింగ్లు అయిపోయి, ప్యాకింగ్లు అయిపోయి.
అయిపోయాయి, అయిపోయాయి.
ఫ్రెండ్స్కి బాయ్ చెప్తావా?
Bye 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 bye.
Okay. చూసారా మా బుడ్డ వెళ్తుంది, నా కూతురు మనవరాలు ఇద్దరు వెళ్తున్నారు, నేను వెనకాల వెళ్తున్నాను. అమలు హాయ్,
ఇటు తిరుగు, ఇలా తిరుగు, ఇటు తిరుగు, అమ్మమ్మకి చూడు ఒకసారి.
పదా, ఇక్కడ చూడు, అది లెక్క.
దా. ఇలా రా.
ఆద్య
Children, whose birthday today? Nice dress, Adya. Adya's birthday.
కూర్చోపండి.
Akash, sit. Rohit, sit.
ఇది చూపించలాగా ఎన్ని ఇయర్స్?
వద్దులేండి టీచర్.
వద్దులేండి, క్యాప్ వద్దులేండి.
ఇలా ఇలా నీ క్యాపే బాగుందిలే.
తనకి క్యాప్ బాగుంది కదా.
Yeah, nice.
ఏయ్ క్వైట్.
Adya.
దీక్ష,
Adya, smile.
ఆద్య ఇక్కడ చూడు.
Adya, look here. Adya. చూడాలి.
Smile.
Smile.
Teacher, ఒక ఇలాంటి పిన్ ఒకటి ఉందా టీచర్? వచ్చి తీసుకెళ్దాం.
తీసుకెళ్దాం మనం.
వచ్చేసాను ఇంటికి.
ఇలా ఉంచు, ఇలా ఉంచు.
పాడు.
May God bless and keep you.